Welcome to studio local news. సింహాచలంలో ఉన్న మౌంట్ డియోస్ స్కూల్ యాజమాన్యం సెక్యూరిటీ సిబ్బందిచే గొడ్డు చాకరీ చేయించుకుంటూ జీతాలు ఇవ్వని వైనం. వివరాలకు వెళితే మౌంట్ డియోస్ స్కూల్ యాజమాన్యం గాయత్రి సెక్యూరిటీ సర్వీస్ నుండి ముగ్గురు సెక్యూరిటీ సిబ్బందిని నియమించుకున్నారు. గత సంవత్సరం నాలుగు నెలలుగా విధులు నిర్వహిస్తున్న సెక్యూరిటీ గార్డులకు ఒక నెల జీతం ఇచ్చి మిగతా మూడు నెలల జీతాలు ఇవ్వకుండా యాజమాన్యం నానా ఇబ్బందులకు గురి చేస్తోందని, ఎన్నిసార్లు సంస్థ అధికారులను అడిగినా జీతాలు ఇవ్వకుండా ఇబ్బందికి గురి చేస్తున్నారని మీడియా ముందు వాపోయారు. ఈ విషయంపై గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు యాజమాన్యం వైపే మొగ్గు చూపిస్తున్నారని సెక్యూరిటీ గార్డ్స్ ఆవేదన వ్యక్తం చేశారు.
మూడు నెలలు జీతాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. మూడు నెలలు జీతాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. మూడు నెలలు జీతాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. మూడు సెక్యూరిటీ చేశానండి. ఆ, గాయత్రి ద్వారా వచ్చామండి. సెక్యూరిటీ గాయత్రి కంపెనీ ద్వారాగా మాకు మూడు నెలలు జీతాలు ఇవ్వలేదండి. మా జీతాలు ఆపేసిన తర్వాత ఆల్రెడీ మూడు నెలలు నాలుగు నెలలు అయిపోయిందండి. ఇప్పటికే అడుగుతుంటే కంపెనీ వాళ్ళు ఇవ్వలేదు, మేము ఎలాగిస్తామని మాకు ఇవ్వట్లేదండి. మేము ఆ, రోజువారీ కూలీ చేసుకున్నామండి. మాకు మా జరక్కు వచ్చామండి. ఇది దీనికి సెక్యూరిటీకి ఆ డబ్బులు ఇవ్వడానికి కంపెనీ ఇవ్వలేదని చెప్పేసి మాకు వీళ్ళు ఇవ్వట్లేదు సార్, ఎవరిస్తారో మాకు అని చెప్పేసి స్కూల్ దగ్గరికి వచ్చి మీ అందరినీ పిలిచి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఇంతవరకు వచ్చామండి. మాకు ఇదే న్యాయం కావాలండి. మాకు మూడు నెలలు తల ఆపేశారు. ఆ మూడు నెలల జీతాలు ఇచ్చిమనండి. మా మా కంపెనీకి ఇస్తే మా కంపెనీ మాకు ఇస్తుందండి. కంపెనీ ఇవ్వకే మాకు ఇవ్వలేదని చెప్తున్నారు. కంపెనీ వాళ్ళు వాళ్ళు ఇచ్చారట, మీరు ఎందుకు ఇవ్వట్లేదంటే వాళ్ళు ఇచ్చారంటే పదండి అని చెప్పేసి అన్నారు. వీళ్ళు ఇవ్వలేదనేసి మాకు చెప్పలేదండి. మాకు తెలియదు, కంపెనీ వరకు మేము వెళ్ళలేం కదా. వీళ్ళు అడిగితే వాళ్ళు ఇవ్వలేదు అంటున్నారు. మేము ఎలా బతకాలి చెప్పండి. ఆ, జాబ్ చేసామండి. మాకేం జీతాలు ఇవ్వలేదు.